గారికి, Shri Gopalakrishna I A S, Joint Collector, Additional District Magistrate Pingali Venkaiah గారిచే రూపొందించబడినటువంటి మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఊగుతూ ఉండగా ఈనాడు ఈ యాభై ఐదవ ప్రకాశం జిల్లా అవకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మన జిల్లా పతాకాన్ని ఆవిష్కరించి దండమూర్తి పట్టింపు వచ్చిన బ్రహ్మంతవాణిని గద్దించి నిలబెట్టు పెద్దగో ఆ మహనీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అదుగో ఆ విరాట్ స్వరూపం చూడండి ఎంత గంభీరంగా ఉన్నదో. ఆ మహనీయుడికి పుష్పమాలలు అర్పించి మనకు ఒక్కసారి ఆ మహనీయుడికి జోహార్ చెప్దాం. జోహార్ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, ప్రకాశం పంతులు గారికి జోహార్. మన ప్రకాశం జిల్లా అన్ని రంగాల్లో వంటి మన కలెక్టర్ గారికి, అదేవిధంగా సంయుక్త కలెక్టర్ అదుగో చక్కగా ఆ మహనీయుని యొక్క విరాట్ స్వరూపాన్ని చూస్తూ నిజంగా అందరూ కూడా ఆ మహనీయుడికి భక్తిని చాటుకుంటూ ఉన్నారు. అదుగో ఆ తెలుగు వారి పౌరుషం వచ్చింది. నిజంగా మన జిల్లా మిగతా జిల్లాల కన్నా కూడా ప్రకాశవంతంగా అది అనిపిస్తూ ఉన్నది. ఆ మహనీయుణ్ణి మనం ఇప్పుడు కాదు, ప్రతిరోజు దేశభక్తిని అదుగో వాళ్ళ మనసులో పెంపొందించుకొని మన ప్రకాశం జిల్లాని.
Second February nineteen seventy Guntur, Kurnool and Nellore ఈ మూడు జిల్లాల నుండి ప్రకాశంని ఒక జిల్లా విడగొట్టేసి ఇక్కడ ఉన్న వెనకబడిన ప్రాంతం అన్నీ కూడా అభివృద్ధి చెందాలని కోసము ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఈ పర్టికులర్ డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ చేయడం జరిగింది. ఇవాళ అది గుర్తింపు చేసేసి ఈ జిల్లాకి ప్రకాశం అని ఒక పేరు కూడా ఎందుకు వచ్చింది అని కూడా ఇవాళ అందరికీ చెప్పిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ప్రకాశం పంతులు గారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంకి ఇన్వైట్ చేశాము. దాంట్లో ఇవాళ జిల్లా కలెక్టరేట్లో ఉంటున్న ఆయన విగ్రహం కూడా మాల మర్యాదలు చేసి మర్యాదలు చేయడం చేయడం జరిగింది. ఈ జిల్లా ఫార్మేషన్స్కి ముఖ్య ఉద్దేశము మనకు ఉంటున్న వెనకబడిన ప్రాంతంగా అయిన మూడు జిల్లాల నుండి ఎస్పెషలీ ఆర్థికంగా మనకున్న సమాజంగా వెనకబడిన ప్రజలందరికీ కూడా ఒక న్యాయం చేయడానికి కోసము ఆనాటు ఈ ఈ కార్యక్రమం ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకా మాట్లాడాలంటే మన స్వతంత్ర పోరాటంలో ఆంధ్రాని ఒక ముత్తి ముఖ్య గుర్తింపు ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన ఇచ్చిన ఒక ధైర్యం వలన వచ్చింది. ఆయన ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్లో ఆయన చేసిన I mean contributions ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా అందరికీ తెలిసినదే. అండ్ అట్లాంటి ఒక గంభీరమైన, ఒక ధైర్యమైన ఒక నాయకులు వచ్చేసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నప్పుడు మన ఇక్కడ ఉంటున్న బ్రిటిషర్స్ కానీ ఆర్ ఆ టైంలో ఉంటున్న ఇండియన్ I mean కాంగ్రెస్లో ఉంటున్న వాళ్ళకి అందరూ కూడా గుర్తింపు చేసి ఆయన నాయకత్వం ద్వారా ఆయనకి ఈ ఈ రాష్ట్రం రాష్ట్రంకి ముఖ్య I mean పొరుపులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ జిల్లా ఫార్మేషన్స్ తర్వాత మన జిల్లాలో జరిగిన వివిధ అభివృద్ధి కార్యక్రమంని చూస్తే ముఖ్యంగా మనకున్న చీమకుర్తిలో జరిగిన ఈ బ్లాక్ గ్యాలక్సీ గ్రనైట్ ఎక్స్ప్లోరేషన్స్ అని చెప్పవచ్చు. థర్టీ పర్సెంట్ ఆఫ్ ఎకనామీ మనకు ఉంటున్న ఇండస్ట్రీస్ కానీ దానికి సంబంధపడిన ప్రతి ఒక్క ఎకనామీ కూడా దాని నుంచి వస్తూ రావడం జరుగుతుంది. దాని తర్వాత సాగర్ నీళ్ళు కాల్వల ద్వారా మన జిల్లాకి తీసుకురావడం, దాదాపుగా one point two lakh acres of irrigated lands అన్ని కూడా రావడము, అక్కడ ఆ ఎంటైర్ దాదాపుగా ఒక ట్వెల్వ్ టు థర్టీన్ మండల్స్లో అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఫార్మర్స్ ఒక సస్యశ్యామలం అవడము. దాని తర్వాత వెలిగొండ అని ఒక ఒక పెద్ద ప్రాజెక్టు దాదాపుగా ఎనిమిది వందల ఆరు వందల కోట్లు ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆ రోజు రూపొందించి ఇవాళ రెండవది టనల్ కంప్లీట్ చేసేసి ఇప్పుడు దాదాపుగా ఒక టూ ల్యాక్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్కి ఈ సాగునీళ్ళు దాదాపుగా ఫోర్ పాయింట్ ఫోర్ ల్యాక్ మెంబర్స్కి తాగునీళ్ళు ఇవ్వడము. మనకి ముఖ్యంగా కనెక్టివిటీ చూస్తే దాదాపు ఫోర్ మేజర్ నేషనల్ హైవేస్ రావడము, దాంతోపాటు ఇప్పుడు కొత్త బెంగళూరు కడప అండ్ విజయవాడలో దాదాపుగా నూట ఐదు కిలోమీటర్లు ఎక్స్ప్రెస్ హైవే మన జిల్లాలో రావడము జరుగుతుంది. మాత్రం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వారిలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో వివిధ సంక్షేమ కార్యక్రమం కూడా సక్రమంగా మన గ్రామ వార్డు సచివాలయం ద్వారా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో మనం చేసిన అభివృద్ధి మా మరియు సంక్షేమ కార్యక్రమము ఖచ్చితంగా రాష్ట్రంలోనే ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. ఇక్కడున్న ఇక్కడ ఉన్న పేద ప్రజలకి కావాల్సిన ప్రతి ఒక్క సహాయ సహకారాలు అన్నీ కూడా జిల్లా యంత్రాంగం అప్పటికప్పుడు వాళ్ళు ఇంటి వద్దనే వెళ్ళి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అన్నీ చేయడానికి ఈ ఈ జిల్లా ఫార్మేషన్స్ ఒక ముఖ్య ఒక అవకాశము. దానికి చేసిన ప్రతి ఒక్క నాయకులు, ఎస్పెషల్లీ ఇక్కడ ఉంటున్న ప్రజా ప్రతినిధులు ప్రతినిధులు అండ్ నాయకులు అందరూ సహకారంతో ఈ జిల్లా యంత్రాంగం ప్రజలకి, పేద ప్రజలకి, ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా మంచి సహకారం అందిస్తుంది.